హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కనుమ శుభాకాంక్షలు. అందరికీ, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, అందరికి కూడా నా తరఫు నుంచి కనుమ శుభాకాంక్షలు.
కనుమ శుభాకాంక్షలు.
ఓకే, హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నారా? ఇంకా పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు మీరంతా?
ఇంకా పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు మీరంతా?
Thank you and same to you.
Thank you and same to you.
ఇంకా మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఎలా అనిపిస్తున్నాయి మా వీడియోస్ కామెంట్ చేయండి. శారీ బాగుంది. Thank you, thank you so much. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, అలాంటి వీడియోస్ చేస్తాను. ఇంకా అందరు బాగున్నారా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. కామెడీ వీడియోస్, కామెడీ వీడియోస్ చేస్తున్నాము. ఒకసారి మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మా ఛానల్లో కామెడీ ఇంకా సాంగ్స్, కుకింగ్ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, చెక్ చేయండి. Okay friends, bye.